Hyderabad Formula E car race వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఏసీబీ నమోదు చేసిన కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ A1 నిందితుడిగా ఉన్నారు. ఏ క్షణంలోనైనా ఆయన అరెస్ట్ ఖాయమేనని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. తెలంగాణ భవన్లో పార్టీ డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఏసీబీ కేసుకు సంబంధించి మాట్లాడుతూ అదో లొట్టపీసు కేసని అన్నారు. ఈ కేసుతో తనకేదో ఇబ్బంది వస్తుందని అందరూ అనుకుంటున్నారని, తనకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదని అన్నారు. 25 ఏళ్ల కిందట కేసీఆర్ పార్టీ పెట్టిన రోజున ఉండే ఇబ్బందులతో పోల్చితే ఇది అసలు ఇబ్బందే కాదని అన్నారు. అదో లొట్టపీసు కేసు, వాడొక లొట్టపీసు ముఖ్యమంత్రి, పీకేదేం లేదు అని సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ ఆనాడు కడుపు మార్చుకుని తెలంగాణ కోసం పోరాడారని గుర్తు చేశారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో, తెలంగాణ జైత్రయాత్రనో కేసీఆర్ శవయాత్రనో అని కూర్చున్న ఇబ్బంది ముందు ఇది ఏమాత్రం ఇబ్బంది కాదని అన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పటి ఉద్యమకారులు, ఓయూ జేఏసీ నేతలు బాల్కా సుమన్, ఎర్రోళ్ల శ్రీనివాస్తో పాటు పలువురు విద్యార్థి నేతల వీపులు విమానం మోత మోగాయని గుర్తు చేశారు. యాదయ్య, శ్రీకాంతాచారి ఒంటి మీద పెట్రోల్ పోసుకుని ఆత్మార్పణ చేసుకున్నారన్నారు. వారి త్యాగాల ముందు, ఆ ఇబ్బందుల ముందు ఇది ఏమాత్రం ఇబ్బంది కాదని చెప్పారు. గులాబీ పార్టీ పురుడు పోసుకున్న సమయంలో మసిల్ పవర్, మీడియా పవర్ లేదని అన్నారు. తెలంగాణ కోసం జీవితాన్ని అంకితం చేసి చావు నోట్లో తలపెట్టిన కేసీఆర్ లాంటి నాయకుడు తయారు చేసిన సైనికుడిగా, కేసీఆర్ రక్తం పంచుకు పుట్టిన బిడ్డగా ఇది తనకు ఏమాత్రం ఇబ్బంది కానే కాదన్నారు. భారత పౌరుడిగా, చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి పెడుతున్న అక్రమ కేసులను రాజ్యాంగ పరంగా, న్యాయపరంగా ఎదుర్కొనేందుకు తనకున్న ప్రతి హక్కును వినియోగించుకుంటానని చెప్పారు. హైకోర్టులో కేవలం క్వాష్ పిటిషన్ మాత్రమే కొట్టేశారని, దానికే కాంగ్రెస్ నాయకులు చాలా సంతోషపడుతున్నారని, దానికేదో ఉరిశిక్ష వేసినట్లు, నేర ఆరోపణలు జరిగినట్లు సంకలు గుద్దుకుంటున్నారని ఫైర్ అయ్యారు.